Hi friends, welcome to my YouTube channel. School assistant maths మెథడాలజీకి సంబంధించి క్లాసెస్ని అయితే డిస్కషన్ చేసుకుంటున్నాము. సో దానిలో భాగంగా రెండవ చాప్టరు భారతీయ గణిత శాస్త్రవేత్తల గురించి నేర్చుకుంటున్నాము. సో భారతీయ గణిత శాస్త్రవేత్తలలో ఒకడైన భాస్కరాచార్య 2 గురించి నేర్చుకుందాము. దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో భాస్కరాచార్య 2 ఈయన కాలము క్రీస్తు శకము 1114 నుంచి 1185. భారతీయ గణిత చరిత్రలో ఇద్దరు భాస్కరాచార్యులు ఉన్నారు. క్రీస్తు శకము 550 నుంచి 630 ప్రాంతపు వాడైన మొదటి భాస్కరాచార్య కేరళ దేశవాసి. మహాభాస్కరీయ, లఘు భాస్కరీయ, ఆర్యభట్టీయ భాష్యమని మూడు గ్రంథాలు మొదటి భాస్కరాచార్యుడు రాశాడు. సైన్ పట్టిక అవసరం లేకుండా ఒక సూత్రాన్ని ఇచ్చిన ప్రథముడు. అంకగణితం, బీజగణిత సూత్రాలకు పటాల ద్వారా నిరూపణ ఇచ్చాడు. వేరే ఏ గ్రంథాలలో పేర్కొనని మస్కరియా, పూరణ అనేక గణిత శాస్త్రవేత్తల పేర్లు జైన ప్రాకృత గ్రంథాల నుంచి వ్యాఖ్యల ఉదాహరణ ఇవ్వడం ఇతని రచనలలో ప్రత్యేకత. నెక్స్ట్ సమకాలీన గణిత ప్రపంచంలో అద్వితీయుడు రెండవ భాస్కరాచార్య. ఇతను క్రీస్తు శకము 12వ శతాబ్దంలో ఉజ్జయినిలో నివసించాడు. భాస్కరాచార్యుడు క్రీస్తు శకము 1114లో సహ్యాద్రి సమీప ప్రాంతమైన విజ్జలవిడపురంలో జన్మించాడు. ఈయన తండ్రి మహేశ్వరుడే ఇతనికి గణితంలో గురువు. బ్రహ్మగుప్తుని సిద్ధాంతాలను అనుసరించి ఉత్తేజితుడై జీవితకాలమంతా గణిత శాస్త్ర సాధనలో గడిపాడు. భాస్కరాచార్యుడు రచించిన సిద్ధాంత శిరోమణి అనే గ్రంథంలో మొదటి భాగమైన పాటి గణితానికి లీలావతి అని పేరు పెట్టి ఆమె పేరును గణిత చరిత్రలో చిరస్మరణీయం చేశాడు. నెక్స్ట్ భాస్కరాచార్యుడు తన 36వ ఏట అంటే క్రీస్తు శకము 1150లో సిద్ధాంత శిరోమణి అనే గ్రంథాన్ని రచించాడు. సిద్ధాంత శిరోమణి రచన సులభంగా అర్థమయ్యేలా ఒక కావ్యంగా ఉంటుంది. ఈయన తన 69వ ఏట కరణ కుతూహలం అనే రెండవ గ్రంథాన్ని కూడా రచించాడు. సిద్ధాంత శిరోమణి అనే గ్రంథం లీలావతి గణితం, బీజగణితం, గణితాధ్యాయం, గోళాధ్యాయం అని 4 భాగాలుగా విభజించబడింది. ఇందులో మొదటి భాగము లీలావతి గణితం. దీన్ని అంకగణితం, పాటి గణితం అని కూడా అంటాము.
సో లీలావతి అనుభాగము ప్రధానమైనది. ఆనాటి వ్యవహారంలోని ద్రవ్య మార్పిడి, వివిధ ప్రమాణాలు, కొన్ని విదేశీ కొలతలు, ఏక నుంచి పరార్ధ్య వరకు సంఖ్యలు, చతుర్విధ ప్రాథమిక క్రియలు, వర్గం, వర్గమూలం, ఘనం, ఘనమూలం పరికర్మలు, రుణ సంఖ్యలకు వర్గమూలం నిషేధం, సున్నాతో భాగాహారం నిషేధం, విలోమ పద్ధతి, త్రైరాశికం, వడ్డీ, లాభనష్టాలు, ప్రస్తారాలు, సంయోగాలు, అంక గుణశ్రేణులు, ఖాతా, చితి, రాశి, ఛాయ, కుట్టకం మొదలైన అంశాలు 13 అధ్యాయాలలో దాదాపు 278 శ్లోకాలలో సోదాహరణంగా ఉన్నాయి. నెక్స్ట్ రెండవ భాగము బీజగణితం. ఈ భాగంలో ధన రుణ రాశులతో వ్యవహారాలు, సున్నాతో పరికరములు, సాంకేతిక వ్యవహారము, కరణీయ సంఖ్యలు, కుట్టకం, రెండవ తరగతి అనిశ్చిత సమీకరణాలు, వర్గ సమీకరణ సాధన, భావిత వర్గ సమీకరణాలు మొదలైన అంశాలు 213 శ్లోకాలలో సమస్యలు, సాధనలు ఉన్నాయి. మూడవ భాగం గణితాధ్యాయం. ఈ భాగంలో గ్రహాలకు సంబంధించిన గణితాన్ని విస్తృతంగా వివరించడమైంది. నాలుగవది గోళాధ్యాయం. ఇందులో 15 భాగాలుగా ఉంది. సో భాస్కరాచార్యుని రెండవ గ్రంథం కరణ కుతూహలం. ఇది గ్రహ గణన పద్ధతులను వివరిస్తుంది. నెక్స్ట్ భాస్కరాచార్యుడు గణితానికి చేసిన సేవలు. సో సున్నాకు చెందిన నియమాలు ఇచ్చాడు. అంటే a plus 0 is equals to 0 is equals to 0 plus a, a into 0 is equals to 0, సున్నాను సున్నాతో భాగిస్తే భాగఫలం అనంతమని ఇవ్వడం జరిగింది. ప్రస్తారాలు, సంయోగాల గురించి వివరించాడు. నెక్స్ట్ పై విలువ 3.1255గా చెప్పాడు. సామాన్య గణనలకు పై విలువను √10గా తీసుకోవచ్చని ప్రతిపాదించాడు. బీజగణితంలో ధన రుణ రాశులను గురించి చర్చించాడు. బీజగణితంలో సంజ్ఞా సంఖ్యలు, సామాన్య సమీకరణాలు, వర్గ సమీకరణాలు సాధించే పద్ధతిని వివరించాడు. ఒక ధనరాశి వర్గమూలం ధన రుణ రాశులలో ఏదైనా కావచ్చు, కానీ ఒక రుణరాశికి వర్గమూలం లేదని చెప్పాడు. సిద్ధాంత శిరోమణిలో ఖగోళ శాస్త్రం, భూమి వక్రాన్ని గురించి చర్చించాడు. ఇతడు ప్రముఖ ఖగోళ గణిత శాస్త్రజ్ఞుడు. నెక్స్ట్ పాస్కల్ త్రిభుజంగా పిలువబడే ద్విపద విస్తరణలో గుణకాల విస్తరణ గురించి వివరించాడు. నెక్స్ట్ పైథాగరియన్ సిద్ధాంతానికి భాస్కరాచార్య అనుభావిక స్వభావం ఉన్న ఉత్పత్తిని ఇచ్చాడు. ఇతడు అంకగణిత సమస్యలను సాధించేటప్పుడు మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ అనుసరించేవాడు. ప్రతి డిగ్రీ యొక్క సైన్ కోణ విలువలను కనుక్కునే పద్ధతిని ఇచ్చాడు. భూమి స్వశక్తి కారణంగానే అనంతాకాశంలో నిలిచి ఉంది, భూమికి ఆకర్షణ శక్తి ఉంది అని చెప్పాడు. సో సూర్య చంద్రాది గ్రహాల భ్రమణ పరిభ్రమణ కాలగమనం, త్రికోణమితి సూత్రాలు, గ్రహాల కక్ష చిత్రం, ఉత్తర దక్షిణ ధృవాలు, గ్రహాల విస్తరణలు ఇచ్చాడు. నెక్స్ట్ భూమి నీడ వల్ల చంద్రగ్రహణం, చంద్రకళలు ఏర్పడతాయని పేర్కొన్నాడు. రకరకాల యంత్రాల తయారీ, పనితీరు వర్ణించి అన్నిటికంటే ది అంటే బుద్ధి యంత్రం ఉంటే చాలు అనడంలో క్రియారూపం కంటే గణిత భాగానికి ప్రాముఖ్యత ఇచ్చాడు. నెక్స్ట్ భూమధ్య రేఖ నుండి ఉజ్జయిని వరకు గల దూరపు కొలతను 16 చే గుణించిన భూపరిధికి సమానమగునని తెలియజేశాడు. N x square plus 1 is equals to y square సాధనలో భాస్కరుడు అనుసరించిన చక్రవాల పద్ధతి 17వ శతాబ్దపు గాల్వస్, ఆయిలర్, లెగ్రాంజ్ రూపొందించిన ఇన్వర్స్ సైక్లిక్ మెథడ్ రెండూ ఒకటే. దీనికి ఫేల్స్ సమీకరణంగా భావిస్తున్న దీనిని భాస్కర సమీకరణంగా భావించాలని కాంటర్ అభిప్రాయం. 61 x square plus 1 is equals to y స్క్వేర్కు అతి చిన్నదైన పూర్ణాంక సాధన భాస్కరాచార్యుడు ఇచ్చాడు. గోళం ఘనపరిమాణం, ఉపరితల వైశాల్యాలు కనుక్కోవడానికి కలన గణిత ప్రాథమిక భావనలు. నెక్స్ట్ లీలావతి గ్రంథ భాగానికి ఆ పేరు పెట్టడం గురించి బహుళ ప్రచారంలో ఉన్న ఒక కథను లీలావతి పర్షియన్ అనువాదం చేసిన ఫైజీ తెలిపాడు. క్రీస్తు శకము 1587లో లీలావతి పేరుతో భాస్కరుడు రచించిన గ్రంథం సాంస్కృతిక చరిత్రలో నిజంగానే ఎప్పటికీ ఒక అమకావ్యంలా మిగిలిపోతుంది అని అన్నది హట్టాన్. భాస్కరాచార్య సన్నివేశపరంగా నే చెప్పిన ప్రకారం త్వరగా సరుకులు కట్టి ఇవ్వు, ఆలస్యమైపోతుంది అంటూ కొన్ని లెక్కలు రసికుల సంతోషం కోసం ఈ చిన్న కవిత, ఇది రుచించిన వారంటూ ఉంటారా అంటూ మరి కొన్ని అనువదించాడు. చరరాశులకు యావత్, తావత్, కాలక, నీలక వంటి పదాలను ఉపయోగించాడు. భాస్కరాచార్య జ్యోతిష శాస్త్రంపై రచించిన సూర్య సిద్ధాంతం అనే గ్రంథం బహుళ ప్రాచుర్యం పొందింది. భాస్కరాచార్యునికి కలన గణిత స్థాపకుడు అని పేరు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.